Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రైస్లోకైనా చపాతీలోకైనా హెల్తీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే పాలకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే విధంగా ఈ పాలకూర ఉల్లికారాన్ని ఒక్కసారి ట్రై చేశారా, ఆకుకూరలంటే ఇష్టపడని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా హెల్తీగా టేస్టీగా ఈ పాలకూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పాలకూర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట పాలకూర ఆకులను తీసుకున్నాను. చూసారా, ఇలా ఒక పెద్ద కట్టని శుభ్రంగా కనీసం ఒక ఐదు ఆరు సార్లు ఈ పాలకూర కట్టని కడిగేసి తీసుకోండి. ఆకుకూరల్లో మనకి ఇసుక ఉంటుంది కదా, అందుకని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. అదేవిధంగా ఆకుకూరలను ఎప్పుడైనా సరే మనం కట్ చేసుకోకముందే కట్టగా ఉన్నప్పుడే శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఆకుకూరలను కడిగారంటే దానిలో ఉన్న పోషకాలన్నీ కూడా పోతాయన్నమాట. అందుకని ముందుగానే ఈ ఆకుకూరని శుభ్రంగా కడిగేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీకు పాలకూర అనేది అంత త్వరగా ఫ్రై అయిపోతుంది అనమాట. పాలకూర ఆకులతో పాటుగా కాడలను కూడా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోండి. ఇక నేను మీకు పాలకూర అంతా కూడా శుభ్రంగా కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మూడు నుంచి నాలుగు వరకు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. మీడియం సైజులో ఉండే వెల్లుల్లిపాయని ఇలా ఒలుచుకొని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీరు కొంచెం కారాన్ని ఎక్కువగా తినే వాళ్ళైతే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ ఉల్లికారాన్ని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో దంచుకొని కూడా తీసుకోవచ్చు. రోట్లో దంచుకున్నారంటే ఈ ఉల్లికారం అనేది మరింత టేస్టీగా వస్తుంది అనమాట. సో ఇలా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పాలకూర ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. ఈ కర్రీ కోసం ఖచ్చితంగా ఇలా కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇలా కొంచెం నూనె ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ కర్రీ మనకి రెండు మూడు రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది అనమాట. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్ర ఈ నాలుగు కలిపేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే ఈ ఆవాలు అనేది చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. సో మనకి ఆవాలు బాగా చిటపట్లాడేటప్పుడు ఇందులోకి మూడు లేదా నాలుగు ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఈ తాలింపుని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, ఆ ఉల్లికారం మొత్తాన్ని కూడా ఈ తాలింపులో వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఈ ఉల్లికారం అనేది చక్కగా వేగేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ఉల్లికారాన్ని బాగా వేయించుకోండి. మీరు ఎంత బాగా ఈ ఉల్లికారాన్ని వేయించుకుంటారో మీకు ఈ కర్రీ అనేది అంత టేస్టీగా కుదురుతుంది అనమాట. దగ్గరే ఉండి ఓపికతో బాగా వేయించుకోండి, మీకు కర్రీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో వస్తుంది. సో మనకి ఈ ఉల్లికారం అనేది చక్కగా వేగి ఇలా కొంచెం దగ్గర పడి నూనె చూసారా ఇలా సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. నూనె ఇలా సపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకు ఉంది కదా, ఆ పాలకూర ఆకు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పాలకూర అనేది చక్కగా మగ్గేంత వరకు ఉడికించుకోండి. కనీసం ఒక ఐదారు నిమిషాలు అయితే పడుతుంది ఈ పాలకూర మగ్గడానికి. అయితే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ పాలకూరను మగ్గించుకోండి. ఐదారు నిమిషాల పాటు అలాగే వదిలేశారంటే ఈ పాలకూర అనేది అడుగంటుతుంది అనమాట. అందుకని మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుకుంటూ మనకి పాలకూర అనేది చక్కగా మగ్గిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. సో మొత్తానికి ఒక ఆరేడు నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ ఇలా చక్కగా సపరేట్ అయిపోయి పాలకూరలో వేసుకున్న కాడ కూడా చూసారా ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇప్పటి వరకు కూడా మీరు చక్కగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో ఇలా చక్కగా పాలకూర అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మనం ఉల్లికారాన్ని గ్రైండ్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోకపోతే ఇప్పుడు ఇందులోకి ఒకవేళ మీకు సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని కలుపుకోండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువగా అనిపించింది, అందుకని కొద్దిగా ఉప్పుని వేసుకొని కలుపుకున్నాను. సో ఇలా ఉప్పును కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా పసుపు, ఒక టీ స్పూన్ దాకా వేయించిన ధనియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడిని వేసుకొని కలుపుకోండి. ఇలా పాలకూర ఉల్లికారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు వేయించుకున్న ధనియాల జీలకర్ర పొడి వేసుకోవడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఈ పాలకూర ఉల్లికారాన్ని ఉడికించుకోండి. సో ఒక నిమిషం తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, ఘుమఘుమలాడుతూ పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలకూర ఉల్లికారాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి.
సో ఇలా చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకొని ఒక్కసారి రుచి చూసారనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆకుకూరతో ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. ఇక పక్కన ఏమీ అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా పాలకూరతోనే కాకుండా తోటకూరతో, మెంతికూరతో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పాలకూర ఉల్లికారాన్ని వేసుకుని తప్పకుండా ఒక్కసారైనా సరే ఈ టేస్ట్ని మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయండి.
ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ప్రిపేర్ చేసుకునే ఉల్లిపాయ కారాన్ని చూపించబోతున్నాను. మీరు కనుక ఒక్కసారి ఈ విధంగా ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకున్నారంటే ఖచ్చితంగా మీ ఇంట్లో అందరికి కూడా ఇదొక ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది అనమాట. ఇది అన్నంలోకే కాకుండా చపాతీ, రోటీ, దోశ ఇలా ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇక లేట్ చేయకుండా ఈ ఉల్లిపాయ కారాన్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకొని వేడి చేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒకసారి కలుపుకొని ఇవి తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని ఇప్పుడే వేసేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులని అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే మీ దగ్గర ఉంటే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ కరివేపాకు లేకపోతే స్కిప్ చేసినా కానీ నో ప్రాబ్లం. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి వీటిని లో ఫ్లేమ్లో ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సో ఇక్కడ నేను మీకు నాలుగు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూసారా. మనకి ఉల్లిపాయ అనేది మరీ ఎర్రగా వేగిపోకూడదు, ఇలా కొద్దిగా గులాబీ రంగులోకి మారితే సరిపోతుంది. అంటే మనకి ఉల్లిపాయ అనేది మెత్తబడి ఇలా గులాబీ రంగులోకి వస్తే సరిపోతుంది. ఇక నేను మీకు ఉల్లిపాయ చక్కగా ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను చూసారా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్క ఉల్లిపాయకి ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున మూడు ఉల్లిపాయలకి మూడు టీ స్పూన్ల కారాన్ని వేసుకోండి. మీరు ఒకవేళ కారాన్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు. లేదు మీరు కారం తక్కువగా తినే వాళ్ళైతే ఒక టీ స్పూన్ తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మూడు టీ స్పూన్ల కారం అనేది మీడియంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరని కాడలతో సహా వేసుకోండి. ఇలా కాడలతో సహా వేసుకుంటే ఈ ఉల్లిపాయ కారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర సమయానికి కొత్తిమీర లేకపోతే మీరు ఇందాక జీలకర్రను వేసుకున్నారు కదా, ఆ జీలకర్రను వేసుకున్న వెంటనే ఒక టీ స్పూన్ దాకా ధనియాలను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది.
సో ఇలా కారాన్ని అండ్ కొత్తిమీర వేసుకున్న తర్వాత వీటిని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కారాన్ని వేసుకున్న తర్వాత మంటను మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోవద్దు, మాడిపోతుంది అనమాట. జస్ట్ ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది నిమిషాల ముందు మూడు టేబుల్ స్పూన్ల నీళ్ళలో నానబెట్టుకున్న ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్న నీళ్ళతో సహా వేసుకోండి. ఇలా చింతపండుని నానబెట్టుకున్న నీళ్ళతో సహా వేసుకోవడం వలన మనం వేసుకున్న కారం అనేది మాడిపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు వేసిన తర్వాత మనం మళ్ళీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ వేడికే ఈ చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. సో ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్నారంటే మీకు ఈ కారం అనేది రోట్లో దంచినట్లుగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కొద్దిగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మీకు ఒకవేళ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ పచ్చడి అనేది మరి గట్టిగా అనిపిస్తే ఒక రెండు టీ స్పూన్ల వరకు నీళ్ళను వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న కారాన్ని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారం మరింత టేస్టీగా ఉండడం కోసం పోపును పెట్టుకుందాము. ఈ పోపును పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా పోపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ చొప్పున తాలింపు గింజలను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అండ్ జీలకర్రని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివరగా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువాని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఒకవేళ ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయండి, కానీ ఇలా కొంచెం ఇంగువ వేసుకున్నారంటే మనకి ఈ ఉల్లిపాయ కారం అనేది చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. సో పోపుని ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కారంలో వేసుకొని కలుపుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ కారం అనేది రెడీ అయిపోతుంది. క్విక్గా ఏదైనా తొందరగా చేయాలంటే ఎప్పుడు ఇంట్లో ఉండే ఉల్లిపాయలతో ఇలా కారాన్ని చేశారంటే ఇంట్లో అందరూ కూడా కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. ఈ కారంలోకి పులుపు, కారం, ఉప్పు కరెక్ట్గా కనుక వేసుకున్నారంటే దీని ముందు ఏ కూర కూడా సరిపోదన్నమాట, అంత రుచిగా ఉంటుంది. మీకు ఇక్కడ చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా వెంటనే ఈ రెసిపీని ట్రై చేయండి.
ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే టేస్టీ సాంబార్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ సాంబార్ని మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆంధ్రాలో పెళ్లి భోజనాల్లో వడ్డించే స్పెషల్ సాంబార్ని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక కుక్కర్ని తీసుకొని ఇందులోకి ముప్పావు కప్పు కందిపప్పుని వేసుకొని ఈ కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఈ నీళ్ళన్నీ కూడా తీసేసి ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే కందిపప్పును వేసుకున్నారో అదే కప్పుతోటి ముప్పావు కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పుల నీళ్ళని పోసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టీ స్పూన్ పసుపుని, ఒక టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి ఒక స్టీల్ స్పూనుని కానీ లేదంటే ఒక చిన్న గిన్నెని కానీ వేసుకోండి. ఇలా స్టీల్ స్పూనుని కానీ చిన్న గిన్నెని కానీ వేసుకున్నారంటే పప్పు మనకి ఉడికినప్పుడు కుక్కర్కి పైకి పొంగకుండా ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా ఒక స్టీల్ స్పూన్ కానీ చిన్న గిన్నెని కానీ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా మెత్తగా ఉడికించుకోండి. ఒక పక్క పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు ఒక చిన్న గిన్నెలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇందులోకి ఒక కప్పు నీళ్ళని అలాగే ఒక టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఐదు నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా ఉప్పు వేసుకొని చింతపండు నానబెట్టుకున్నారంటే చింతపండు చాలా త్వరగా నానిపోతుంది అనమాట. సో ఐదు నిమిషాల తర్వాత చూసారా, చింతపండు ఇలా బాగా మెత్తగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ చింతపండుని చేత్తోనే బాగా గట్టిగా పిసుకుతూ చింతపండు రసాన్ని తీసుకోండి. ఈ చింతపండు రసాన్ని తీసుకొని ఎక్స్ట్రా వచ్చిన పిప్పి మొత్తాన్ని కూడా పడేసేయండి. సో ఇలా చింతపండు రసాన్ని తీసుకొని ఈ చింతపండు రసాన్ని ఏ కప్పుతో అయితే కందిపప్పుని తీసుకున్నామో ఆ కప్పులోకి ఒక కప్పు చింతపండు రసాన్ని ఫిల్టర్ చేసుకోండి. నేను ఇక్కడ అంతా కూడా పర్ఫెక్ట్గా పక్కా కొలతలతో చూపిస్తున్నాను. మీరు కూడా ఎగ్జాక్ట్గా ఇవే కొలతల్ని ఫాలో అయ్యారంటే సాంబార్ చాలా టేస్టీగా వస్తుంది. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా చక్కగా నోట్ చేసుకోండి. సో ఇలా ఒక కప్పు చింతపండు రసాన్ని తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో కుక్కర్ ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, పప్పు మనకి పైకి అస్సలు పొంగలేదు కదా. స్టీల్ స్పూన్ వేసుకోవడం వల్ల పప్పు మనకి ఇలా పైకి పొంగకుండా బాగా ఉడికిపోతుంది అనమాట. జస్ట్ తెలియని వాళ్ళ కోసం టిప్ అనమాట. ఒకవేళ మీకు ఆల్రెడీ తెలుసుంటే ఈ స్టెప్ని స్కిప్ చేసేయచ్చు. సో పప్పు ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ లేదంటే విస్కర్తో కానీ పప్పుని బాగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. మీరు ఎంత బాగా పప్పును ఉడికించి మెత్తగా చేసుకుంటారో మీకు సాంబార్ కన్సిస్టెన్సీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో పప్పుని ఇలా బాగా మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ క్యారెట్ ముక్కలు, రెండు బెండకాయల ముక్కలు, ఒక ములక్కాడ ముక్కలు, అలాగే ఒక వంకాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ బంగాళదుంప ముక్కలు, ఒక పెద్ద టమాటా ముక్కలు, నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను.
మీరు వెజిటేబుల్స్ ఇవే కాకుండా టైంకి మీ ఇంట్లో వెజిటేబుల్స్ ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోవచ్చు. దోసకాయ ముక్కలు వేసుకోవచ్చు, సొరకాయ ముక్కలు వేసుకోవచ్చు, దొండకాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా సరే సాంబార్లో వేసుకోవచ్చు. కూరగాయ ముక్కలను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక టీ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. కారాన్ని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, పచ్చిమిర్చి ఉండే కారానికి తగ్గట్టుగా మీ ఇంట్లో కారం ఎంత తింటారో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక కప్పు చింతపండు రసం మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులోకి అరకప్పు నీళ్ళను వేసుకొని మళ్ళీ కలుపుకోండి. నీళ్ళను కూడా ఎగ్జాక్ట్గా నేను చూపించిన విధంగానే వేసుకోండి, మీకు సాంబార్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. సో అరకప్పు నీళ్ళను వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ కూరగాయ ముక్కలు జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు మాత్రమే ఉడికించుకోండి. అంతకన్నా ఎక్కువ ఉడికించుకున్నారంటే కూరగాయ ముక్కలు అన్నీ కూడా మెత్తగా ఉడికిపోయి పచ్చల్లాగా అయిపోతుంది అనమాట. అందుకని జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. సో కుక్కర్ ఒక విజిల్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. మీరు ఒక ములక్కాడని చెక్ చేసుకున్నారంటే మీకు అర్థమైపోతుంది. ములక్కాడ ముక్క ఉడికిందంటే అన్ని కూరగాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతాయి. సో కూరగాయ ముక్కలన్నీ కూడా ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటని సిమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోండి. మనకి పెళ్ళిళ్ళలో కానీ హోటల్స్లో కానీ ఇలా కొంచెం బెల్లాన్ని ఖచ్చితంగా వేస్తారు. సాంబార్లో ఇలా కొద్దిగా బెల్లాన్ని వేసుకున్నారంటే మనం వేసే పులుపు కారం అన్నిటిని కూడా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు సాంబార్ పౌడర్ని వేసుకోండి. సాంబార్ పౌడర్ మీకు నచ్చిన ఏ బ్రాండ్ సాంబార్ పౌడర్ అయినా సరే వేసుకోవచ్చు. నేనైతే ఎంటీఆర్ సాంబార్ పౌడర్ని యూజ్ చేస్తాను. మీరు ఇదే బ్రాండ్ కాకుండా మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా సరే వేసుకోవచ్చు. సాంబార్ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం కందిపప్పు తీసుకున్న కప్పుతోనే ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల దాకా నీళ్ళని వేసుకోండి. సాంబార్ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. కొంతమందికి పలుచగా ఉంటే ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి బాగా చిక్కగా ఉంటే ఇష్టంగా ఉంటుంది కదా. సో అందుకని చూసుకొని సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని వేసుకోండి. నేనైతే ఒకటిన్నర కప్పుల నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ సాంబార్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో సాంబార్ని బాగా బాయిల్ చేసుకోండి. సాంబార్ని ఎంత మరిగించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక పక్క ఈ సాంబార్ మరుగుతూ ఉంటుంది, ఈ లోపు మనం ఇంకొక స్టవ్ మీద తాలింపు పెట్టేసుకోవచ్చు. తాలింపు కోసం స్టవ్ మీద ఇలా ఒక పోపు గిన్నెను పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి.
మీరు కావాలంటే నూనెను తగ్గించి కూడా వేసుకోవచ్చు. మీకు నూనె ఎంత కావాలో చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి.
మీకు
సో నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టు తీసేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లిని వేసుకున్న తర్వాత ఫస్ట్ ఈ వెల్లుల్లిని లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోండి. సో వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా ఆవాలు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకొని ఈ తాలింపు గింజల్ని ఎండుమిర్చిని లో ఫ్లేమ్లోనే కొద్దిగా వేయించుకోండి. సో తాలింపు గింజలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ సాంబార్ ఉల్లిపాయలు ఉంటే సాంబార్ ఉల్లిపాయలను కూడా వేసుకోవచ్చు. ఆంధ్రాలో అయితే ఇలా ఉల్లిపాయ ముక్కలు మాత్రమే వేస్తారు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలను వేయించుకునేటప్పుడే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు చూసారా ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం మరిగించుకుంటున్న ఈ సాంబార్లోకి ఈ తాలింపుని వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు సాంబార్ని ఈ తాలింపుతో పాటుగానే బాగా మరిగించుకోవాలి. ఇలా తాలింపుతో పాటు సాంబార్ని మరిగించుకుంటే తాలింపు ఫ్లేవర్ అంతా కూడా సాంబార్కి పట్టి సాంబార్ టేస్ట్ చాలా చాలా టేస్టీగా వస్తుంది. సో ఒక నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సాంబార్ని వేడి వేడిగా అన్నంతో కానీ టిఫిన్తో కానీ సర్వ్ చేసుకోండి. ఎంత టేస్టీగా ఉంటాయో మాటల్లో చెప్పలేను. ఇక్కడ మీకు చెప్తున్నాను కానీ నాకైతే ఈరోజు ఈ సాంబార్ తినాలనిపిస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం చెప్పాను కదా, ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించే అంత టేస్టీగా ఉంటాయి.
ఒక simple and super tasty chutney రెసిపీని చూపించబోతున్నాను. ఈ చట్నీని ఒకసారి ప్రిపేర్ చేసుకున్నారంటే వారం రోజుల పాటు ఇడ్లీలోకైనా దోశలోకైనా లేదంటే అన్నంలోకైనా చాలా చాలా టేస్టీగా తినేయచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ సూపర్ టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి మీ కారానికి తగ్గట్టుగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకొని వాటిని ఈ విధంగా సగాలుగా తుంచుకొని నూనెలోకి యాడ్ చేసుకోండి. ఇలా ఎండుమిర్చిని సగానికి తుంచుకొని వేసుకోవడం వలన మనకి లోపల గింజలు కూడా చక్కగా వేగి మనం చేసుకోబోయే పచ్చడి అనేది మరింత రుచిగా ఉంటుందన్నమాట.
సో ఇలా ఎండుమిర్చిని వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చిని మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వేయించుకోవద్దు. అలా వేయించుకున్నారంటే ఇవి మాడిపోయి మీకు పచ్చడి అనేది చేదుగా వచ్చేస్తుంది అనమాట. సో అందుకని లో ఫ్లేమ్లోనే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఎండుమిర్చిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే నూనెలోకి ఒక పెద్ద కట్ట నుంచి తుంచి శుభ్రం చేసిన పుదీనా ఆకుల్ని వేసుకోండి. ఇది కప్పుల్లో చెప్పాలంటే ఒక రెండు నుంచి మూడు కప్పుల వరకు ఉండొచ్చు. పుదీనాని కాడలు లేకుండా కేవలం ఆకులు మాత్రమే తుంచుకొని వేసుకోండి. వేసుకొని ఈ పుదీనాని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే మనకి పుదీనా అనేది ఫ్రై అయ్యేటప్పుడు కొద్దిగా నీళ్లు ఊరుతాయి అన్నమాట. ఆ నీళ్ళన్నీ కూడా పూర్తిగా ఎగిరిపోయే వరకు మనం దీన్ని కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న పుదీనాని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మరొక రెండు టీ స్పూన్ల నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి బాగా పండిన రెండు మీడియం సైజ్ టమోటాలను తీసుకొని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ టమోటాలను కూడా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లోనే ముక్కలు మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలు ఉడికి ఇలా కొద్దిగా గుజ్జులాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమోటా మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. టమోటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చిని వేసుకోండి. అండ్ అలానే పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని ఒక పది నుండి పన్నెండు వరకు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫస్ట్ ఈ ఎండుమిర్చి కారాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని ముందే గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది తొలకలు తొలకలుగా లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. సో చూసారా, ఇక్కడ ఎండుమిర్చిని నేను మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా ఫ్రై చేసి రెడీగా పక్కన పెట్టుకున్న పుదీనాని వేసుకోండి. అండ్ అలానే పూర్తిగా చల్లారిన టమోటా మిశ్రమాన్ని కూడా వేసుకొని దీన్ని పల్స్ మోడ్లో మిక్సీని ఆన్ ఆఫ్ చేసుకుంటూ కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మనం పచ్చడి అనేది రోట్లో చేసినట్లుగా చాలా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. అంతే, ఇంకా ఈ చట్నీకి పోపు వేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా అంటే చాలా సింపుల్ ఈ చట్నీ. మీకు చట్నీ చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
చేసుకోవడం చాలా చాలా సింపుల్, కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నేను చెప్పడం కాదు, ట్రై చేసిన తర్వాత మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు చూడండి, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కానీ, లేదంటే ఇడ్లీ దోశల్లోకి మంచి చట్నీని ఏదైనా తినాలనుకున్నప్పుడు కానీ ఒక్కసారి ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోండి. వారం రోజుల పాటు మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకైనా, దోశకైనా, వడకైనా, ఉప్మాకైనా, చపాతీ, రైస్ ఇలా ఎందులోకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.